జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా కావాలని మేమందరూ కూడా ఎందుకు డిమాండ్ చేస్తున్నామంటే, ప్రతిపక్ష హోదా అనేది కూటమి ప్రభుత్వంలో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఒకటి కూడా వాళ్ళు నెరవేర్చలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం చేసే తప్పుల్ని నిలదీయాలి అసెంబ్లీ అనే దృక్పథంతోనే ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వమని చంద్రబాబుని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. దీనికి కారణం ఏమంటే మీకు అందరికి కూడా తెలుసు, చంద్రబాబు నాయుడు గారు మీరు ఏ విధంగా పరిపాలిస్తున్నారో ప్రజలకు కూడా తెలియపరచాలి కదా. ప్రజలకు తెలియపరచాలంటే ప్రతిపక్ష నాయకుడు హోదా అతనికి అవసరం. ఎందుకంటే నలభై పర్సెంట్తో జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లు వచ్చింది, పదకొండు సీట్లు వచ్చిందని మీరు భ్రమలో ఉన్నా, జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు వచ్చినా ఎక్కడికి పోయినా ప్రజల్లో బ్రహ్మరథం పడుతున్నారు. ఈ రోజు ఎలక్షన్ పెట్టినా గానీ జగన్మోహన్ రెడ్డికి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చే పరిస్థితి నువ్వు తీసుకుని వచ్చినావు. అందుకే చంద్రబాబు నీకు మళ్లీ మళ్లీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నిన్న అసెంబ్లీలో బడ్జెట్ సమావేశంలో గవర్నర్ ప్రసంగం ఒక తూరి మీరు చూసినట్టయితే మీరు ఏమి రాసిచ్చారో దాన్ని చదివినటువంటి చరిత్ర గవర్నర్కి, ఎందుకంటే అది రాజ్యాంగ చట్టంలో ఉంది కాబట్టి దాంట్లో ఎన్ని తప్పులున్నా మీరు ఇచ్చిన వాగ్దానాలు అది అబద్ధాలైనా గవర్నర్ దాన్ని చదవగలిగినాడు. అది పూర్తిగా అబద్ధాలు, దాంట్లో ఒకటి కూడా నిజం లేదు. రైతుల గురించి లేదు, మహిళల గురించి లేదు, విద్యార్థుల గురించి లేదు, ఎంప్లాయీస్ గురించి లేదు, అమ్మఒడి గురించి లేదు, ఏది కూడా దాంట్లో మెన్షన్ చేయలేదు. కాబట్టి ఇవంతా ప్రజలకు తెలియాలంటే ప్రతిపక్ష హోదా ముఖ్యంగా అవసరం. కానీ మీరు ఇచ్చినటువంటి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఆ రోజు మీ మీరు మీరు ఎన్నుకున్నబడినప్పుడు అంటే మీ ప్రభుత్వం ఏర్పడిన రోజే ఏమన్నాడంటే, మన ప్రభుత్వం వచ్చింది కానీ జగన్మోహన్ రెడ్డి ఇంకా ఉండాడు కదా, అతను పోవాలనే మాట మాట్లాడినప్పుడు అటువంటి వ్యక్తిని మీరు స్పీకర్గా తీసుకుని వచ్చి పెట్టినప్పుడు ఆ స్పీకర్ ఏ విధంగా నడుచుకుంటాడో ఒక తూరి మీరు ఆలోచించండి. డిప్యూటీ స్పీకరు కృష్ణంరాజు గారు కూడా ఏ విధంగా చెప్పంటే, ఏయ్ సార్ అని పిలువని చెప్తున్నాడు. ఇది మానవత్వం ఉండే మనుషులు మాట్లాడే మనస్తత్వాలు. ఇది ఒక్క తూరి చంద్రబాబు నువ్వు ఆలోచించాల్సిందిగా కోరుతున్నావు. ఎందుకంటే మీ ప్రభుత్వం అంటే చంద్రబాబు ప్రభుత్వం, ఇది ఇది కూటమి ప్రభుత్వం అయితే కూడా చంద్రబాబు ప్రభుత్వమే. కాబట్టి ఏది జరిగినా చంద్రబాబుని గురించి మాట్లాడాల్సిన అవసరం అందరికీ ఉంది. కాబట్టి ఎవరు మాట్లాడితే వాళ్ళపైన కేసులు పెట్టే కార్యక్రమాలు ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది సంవత్సరం తొమ్మిది నెలలు అయితే ఈ తొమ్మిది నెలల్లో ఎంతమంది పైన మీరు కేసులు పెట్టారు, మీరు కూడా దాన్ని ప్రజలకు తెలియపరచండి. రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎంతమంది పైన పెట్టినాము, మీరు ఎంతమంది పెట్టినారు, దీంట్లో ఎంతమంది పేదవాళ్ళ పైన కేసులు పెట్టినారు, ఎన్ని ఇండ్లు కూల్చినారు, ఎంతమందికి ఇండ్ల స్థలాలు ఇచ్చినారు, ఒకటి కూడా లేదు మీ మీ ప్రభుత్వంలో. కాబట్టి దీన్ని అడగాలంటే ప్రతిపక్ష హోదా చాలా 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 అవసరం. ఇంకొకటి నేను మళ్ళీ మీకు చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న మాట్లాడినారు. నా జీవితం నేను పదహైదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడుతోనే నేను కూటమితోనే కలుస్తాను, ఎటువంటి పరిస్థితుల్లో ఎన్ని అవకతవకలు వచ్చినా చంద్రబాబు నాయుడుతోనే నేను కలిసి ప్రయాణం చేస్తానన్నావు. నీ జీవితం ఉండేంతవరకు చంద్రబాబుతో కలిసి ప్రయాణం చేయవద్దని చెప్పలేదు. కానీ మీరు ఏం మాట్లాడినారు పవన్ కళ్యాణ్ గారు, నేను మహిళలకి అన్యాయం జరిగితే మాట్లాడతాను, ప్రజలకి చెడ్డ జరిగితే ఓర్చుకోను, ఎక్కడ పోయినా మనకు మంచి పరిపాలన ఉండాలని చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజు మహిళల పైన అత్యాచారాలు జరిగినా అడగటం లేదు, ఈ సూపర్ సిక్స్ లో ఒక్కటి కూడా నెరవేర్చపోయినా అడగటం లేదు. నువ్వు ఎంతసేపు కూటమితో కలుసుకొని చంద్రబాబు మనస్తత్వంతో నువ్వు కూడా ఏకీభవించారు కాబట్టి నిన్ను కూడా ప్రజలు మర్చిపోయే రోజు తొందరగా వస్తుంది పవన్ కళ్యాణ్ గారు. మళ్ళీ నీకు ఒకటి చెప్తున్నాను, సనాతన ధర్మం సనాతన ధర్మం అంటుండవు. మరి నువ్వు ఇంతకుముందు ఎందుకు ఈ సనాతన ధర్మాన్ని పాటించలా? కేవలం బీజేపీతో కలిసినాకనే మతపరమైన సమా సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఈ రోజు సనాతన ధర్మం సనాతన ధర్మాన్ని టీటీడీలో జరిగే అల్లకల్లోలు కూడా మీరు చూశారు. అక్కడ తొక్కిసలాట్లో జనాలు పేదవాళ్ళు చనిపోతే ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే మీరు, ఇదే టీడీ టీటీ టీటీడీ బోర్డుకు సంబంధించిన ఈ చైర్మన్ గారు అందరూ కలిసి పేదవాళ్ళు చనిపోతే అయ్యో పాపాన్ని వదిలేసినారు, దానికి తప్పు అయిందని చెప్పండి అని అన్నారు. కానీ అదే మీకు సంబంధించిన బిడ్డలు, మీకు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా చనిపోయి ఉంటే మీరు ఆ విధంగా చెప్పి వదిలిచ్చే కార్యక్రమాలు చేసి ఉంటారు. ఇది ప్రజలందరూ కూడా చూడాలి. ఎందుకంటే ఈ రోజు ప్రజలు ఏ విధంగా చరిత్రలో శాస్త్రంలో నిలిచిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే పేదవాళ్ళ కోసం తప్పించిన ఇందిరాగాంధీ చరిత్రలో నిలిచిపోయింది, అదేవిధంగా ఎన్టీ రామారావు నిలిచిపోయినారు, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు నిలిచిపోయినారు. వీళ్ళందరికన్నా ముందు అందరితో ఇంకా ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి పేదవాళ్ళ తలరాతలు మారుస్తూ పేదవాళ్ళకి సంపద కలిగించే కార్యక్రమాలు, ప్రతి ఇంటికి ఒక యజమానిగా వాళ్ళ సంపదను కలిగించే కార్యక్రమాలు చేస్తూ వాళ్ళ తలరాతలు మార్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డికి ఉంది. కాబట్టి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పోయినా లక్షల మంది జనాలు వస్తుంటే దీన్ని దీన్ని చూసి భయపడిపోయి జగన్మోహన్ రెడ్డి ఉన్నంత వరకు మనం మనం ఏమి చేయలేము, మనం వచ్చింది వచ్చి ఈవీఎంల వల్ల వచ్చినాము, ప్రజల ఓటు వల్ల మనం గెలవలేదు, కాబట్టి ప్రజలకి ఇచ్చిన వాగ్దానాలు మనం నెరవేర్చ నెరవేర్చాల్సిన అవసరం లేదని ఒక దృఢ సంకల్పంతో మీరు పనిచేస్తున్నారు. ఎల్లో మీడియాకు కూడా నా విజ్ఞప్తి ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారిని ఇరవై నాలుగు గంటలు ఆయన జపం చేసే కార్యక్రమాలు మీరు చేస్తున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు కూడా అసెంబ్లీలో నాకు నేను అసెంబ్లీకి రాను గెలిచేంత వరకు అని వెళ్లిపోయినప్పుడు మీరు ఏ విధంగా చంద్రబాబు నాయుడిని సపోర్ట్ చేసి మాట్లాడినారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదా అంటే అతనికి హోదా కావాలని అడగలేదు, ప్రజల కోసం ప్రజల యొక్క ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చలేదు కాబట్టి దాని యొక్క దాన్ని నిలయాలి, దాన్ని అసెంబ్లీ ద్వారా ప్రజలకు తెలియపరచాలని ఒకే ఒక దృక్పథంతో జగన్మోహన్ రెడ్డి పోరాడుతుంటే మీరందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి ఉండకూడదు ఉండకూడదు అని మాట్లాడటం ఇది మీ నీచ చరిత్రకు ఇది తాత్కారణం. మీ విజ్ఞప్తికి వదిలేస్తున్నాము. ప్రజలకు పనిచేయాల్సిన కార్యక్రమాలు ఇప్పటికైనా చేయండి.